అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior analyst doctor Bharat Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం ఒకసారి. సార్ నమస్తే.
నమస్తే
సార్, తెలంగాణలో పెద్ద చర్చ నడుస్తోంది కల్వకుంట్ల కవితది ఒక లేక్ అంటూ. ఇదంతా అయిపోయినాక ఇప్పుడు తెలంగాణ జాగృతి అంటూ పోయి మాట్లాడడం జరిగింది. అంటే జాగృతి అంటే ఏంటి సార్? అంటే తెలంగాణ జాగృతి అంటే అదొక పార్టీ పేరా? అంటే కొత్త జెండా లేపి కొత్తగా పార్టీ పెట్టబోతుందా కల్వకుంట్ల కవిత? అంటే దీన్ని మొత్తం ఎలా చూడొచ్చు అంటారు హోల్ ఎపిసోడ్ని?
ఈరోజు తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా తెలంగాణ జాగృతి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. తెలంగాణ జాగృతికి సంబంధించి మనం ఒకసారి పరిశీలించినట్టయితే అదొక సంస్థ, అంటే సాంస్కృతిక సంస్థకు సంబంధించిగా చూడొచ్చు మనం.
ఓకే.
బతుకమ్మలను నిర్వహించడం ద్వారా అది తెలంగాణ జాగృతి అనేది వెలుగులోకి రావడం జరిగింది. ఒకవైపు టీఆర్ఎస్ ఉద్యమం చేస్తున్న క్రమంలో తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధించడానికి టీఆర్ఎస్ ఒక పార్టీగా ఉద్యమం చేస్తున్న సమయంలో KCR వివిధ మార్గాలను ఎంచుకోవడం జరిగింది. ఒకటి రాజకీయ పార్టీగా రాజకీయ ఉద్యమం, తర్వాత సాంస్కృతిక ఉద్యమాల్లో భాగంగా పాటలు రచయితల ద్వారా ముందుకు తీసుకెళ్లడం, పాటలు వీటి ద్వారా ముందుకు తీసుకెళ్లడం, తెలంగాణ భావవ్యాప్తి రచయితలు అలాగే చూసుకున్నట్టయితే మేధావులు వీళ్ళ ద్వారా భావవ్యాప్తి చేయడం, తెలంగాణ ఎందుకు అవసరం అని చెప్పే ప్రయత్నంలో అన్నింటినీ వాడుకోవడం జరిగింది. కల్చర్ని, మేధావుల్ని, రాజకీయాల్ని, రాజకీయ పార్టీల్ని అన్నీ కూడా నమ్ముకోవడం జరిగింది. అందులో క్రమంగా చూసుకున్నట్టయితే అమెరికాలో ఉన్న తన కూతురు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడానికి రావడం జరిగింది తెలంగాణకి. ఆ సందర్భంగా తను ఏదైతే బతుకమ్మను గతంలో కూడా నిర్వహించినప్పటికీ బతుకమ్మను ఒక రాజకీయ అంశంలో జోడించడానికి కవిత ప్రయత్నించడం జరిగింది. ఊరు ఊరా బతుకమ్మలు తీయడం, అందులో అవేర్నెస్ తీసుకురావడం, బతుకమ్మకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా అదొక కల్చరల్ ఈవెంట్గా తీసుకురావడం జరిగింది. బతుకమ్మ సంబరాలను ఘనంగా చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాత్ర కూడా మనం మరవలేనిది. అందుకే తెలంగాణ బతుకమ్మకు కూడా ప్రసిద్ధి పొందింది. కాబట్టి ఆ ఉద్యమంలో భాగంగా మహిళలకు, వివిధ వర్గాలకు దగ్గర ప్రయత్నం చేయడం జరిగింది. అసలు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావంలో కమిటీలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ తెలంగాణ జాగృతి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, మండలాల్లో, పట్టణాల్లో తన గ్రామాలను, తన కమిటీలను విస్తరించుకోవడం ద్వారా తెలంగాణ జాగృతి, తెలంగాణ ప్రజల మీద కవిత ఒక పట్టు సాధించడం జరిగింది. అనివార్యంగా గతంలో కుటుంబంలో ఇద్దరికి టికెట్లు ఇవ్వాలా, ఇస్తే కేటీఆర్కు అలాగే కవితకి ఇచ్చినట్టయితే ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది, కుటుంబ సభ్యులకే టికెట్లు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందనే ఆరోపణల నేపథ్యంలో రిజెక్ట్ చేయడం జరిగింది. గతంలో కవితకు టికెట్ ఇవ్వడానికి నిరాకరించిన KCR ఈ ఉద్యమం కారణంగా నిజామాబాద్లో టికెట్, ఎంపీ టికెట్ పిలిచి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా తెలంగాణ ప్రజల్లో కవిత కూడా పట్టు సాధించడం జరిగింది. KCRకు ఎలాగైతే మొదటి నుంచి ఉన్న హరీష్ రావు ఏదైతే ఉద్యమం నుంచి రావడం జరిగింది, అతను ఉద్యమంలో మమేకవడం, KCRతో కలిసి పనిచేయడం, మంత్రిగా పనిచేయడం, తర్వాత వచ్చిన KTRకు ప్రాధాన్యత ఇవ్వడం, దాంతోపాటుగా కవితకు కూడా ప్రాధాన్యత ఇచ్చిన క్రమంలో తెలంగాణ జాగృతి అనేది విస్తరణ జరిగింది. ఆ విస్తృతిలో భాగంగా ప్రజల్లో ముఖ్యంగా మహిళల్లో చొచ్చుకొని వెళ్ళడం అయితే జరిగింది జాగృతి సంస్థ.
అంటే మొత్తంగా చూసుకుంటే కల్వకుంట్ల కవిత గారు బీజేపీతోన విరోధం, ఇట్లా ఇంకో పార్టీ పెడతారా అనేది సస్పెన్స్. ఇప్పుడు కొత్త రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్తారన్నా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అసలు జై తెలంగాణ అన్నోళ్ళకి సీఎం పదవి ఎందుకు, సీఎం పదవికి రాజీనామా చేయని చెప్పి కూడా మాట్లాడారు నిన్న కవిత గారు. అంటే దీన్ని ఎలా చూడొచ్చు? అంటే ఇప్పుడు కొత్త పార్టీ పెడితే ఇప్పుడు పార్టీ సగం చీలిపోతుంది, బీఆర్ఎస్ అనే పార్టీ సగం సగం అట్లే ఇదైపోతుంది. దీన్ని అంటే కొత్త పార్టీ ఖచ్చితంగా పెడుతుందంటారా?
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే కవిత ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. ముఖ్యంగా చూడాల్సి వస్తే మొదటిసారి 2014 నుంచి 19 మధ్యకాలంలో బీజేపీ ఎన్డీఏతో కూడా కొంతవరకు సఖ్యతతో మెలిగింది బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం. ఒకానొక సందర్భంలో మోడీ ఆహ్వానిస్తే నేను క్యాబినెట్లో చేరడానికి కూడా సిద్ధమని చెప్పడం జరిగింది. కాబట్టి టీఆర్ఎస్ అనేది ఒక బీజేపీకో కాంగ్రెస్కో లేదంటే మిగతా పార్టీలకో వ్యతిరేకం కాదు. గత చరిత్ర చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది టీఆర్ఎస్, తర్వాత కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోవడం జరిగింది, చివరికి తెలుగుదేశం పార్టీ తెలంగాణ ద్రోహుల పార్టీ అని చెప్పిన టీడీపీతో కూడా పొత్తు పెట్టుకొని రాజశేఖర రెడ్డి హయాంలో పోటీ చేయడం జరిగింది. అవసరాలకు అనుగుణంగా పొత్తులు మారుస్తూ ఉంటుంది కాబట్టి ఏ పార్టీకి ఎవరు వ్యతిరేకమని కాదు. ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా మారడానికి ప్రధాన కారణం ఏంటంటే లిక్కర్ స్కామ్ విషయంలో బీజేపీ ప్రభుత్వం తనను అరెస్ట్ చేసిందనే ఒక కోపం అయితే ఉంది. ఆ కోపంలో భాగంగా బీజేపీని టార్గెట్ చేయడం జరుగుతుంది. అదొక అంశం అయితే, మరొక అంశాన్ని కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో చేరుతామని చెప్పి ఇటీవలి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ రేవంత్ రెడ్డి అసలు ఉద్యమంలో పాల్గొనలేదు, ఉద్యమకారులపై గన్ తీసిన చరిత్ర రేవంత్ రెడ్డికి ఉంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు సీఎంగా ఉన్నారు. ఎప్పుడు కూడా జై తెలంగాణ అనని వ్యక్తి జై తెలంగాణ అంటున్నాడని చెప్తారు. అయితే లేఖ విషయం బయటకు వచ్చిన తర్వాత తన కోపం అంతా చూసుకున్నట్టయితే KCR మీద తనకు కోపం ఉన్నట్టుగా ఎక్కడ కూడా ప్రకటించలేదు. KTR మీదనే తను టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. రాజకీయ వారసత్వం కోసం తను పోరాడుతుంది. రాజకీయ వారసత్వంలో భాగంగా KTRకు అధ్యక్ష పదవి అప్పగించే అవకాశం ఉందని చెప్పి ఇటీవల వార్తలు వస్తున్న నేపథ్యంలో KTRకు అధ్యక్ష పదవి అప్పగించినట్టయితే నా పరిస్థితి ఏందనే విషయంలో లేఖ చాలాసార్లు నేను లేఖలు రాయడం జరిగింది KCRకు. కానీ ఈ లేఖ విడుదల బయటకు వచ్చింది.
లీక్ అయింది. లీక్ అవ్వడానికి ఎవరో తెర వెనుక పాత్రధారులు, అక్కడ KCR దేవుడే కానీ తన పక్కనున్న వాళ్ళు దయ్యాలంటూ కూడా కామెంట్ చేయడం. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే తన పూర్తి టార్గెట్ కుటుంబ సభ్యుల పైనే ఉంది. దాంతో పాటుగా రాజకీయ పార్టీలు బీజేపీ అరెస్ట్ చేసింది కాబట్టి బీజేపీ అంటే కోపం, కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం లేదు. అవకాశం లేదంటే కొంత చర్చ జరిగింది. ఒక పత్రికలో వచ్చిన వార్తా కథనం ప్రకారం 6 ఎమ్మెల్యేలను నేను తీసుకొని వస్తాను, నాకు మంత్రి పదవి ఇవ్వని చెప్పి హైకమాండ్ దగ్గర ఒక ప్రపోజల్ పెట్టింది కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర.
అది నిజమేనా సార్?
కాంగ్రెస్ హైకమాండ్ కూడా దానికి అంగీకరించింది. కానీ రేవంత్ రెడ్డికి సంబంధించిన వర్గం, రేవంత్ రెడ్డికి సంబంధించిన సన్నిహితులు దీన్ని తిరస్కరించారు. ఆ కోపం కూడా రేవంత్ రెడ్డికి ఉండే అవకాశం ఉంటుంది. తనకు మంత్రి పదవి గతంలో కూడా తను మంత్రి పదవిగా చేయాలనుకుంటే గతంలో ఎంపీగా పంపించడం జరిగింది KCR. తను మంత్రిగా రాష్ట్ర మంత్రిగా పనిచేయాలని చెప్పి తనకు కోరిక ఉంది. మొన్న ఎన్నికల్లో టికెట్ కూడా ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా తనని పిలిచి బుజ్జగించే ప్రయత్నం KCR చేస్తారనే ఉద్దేశంతో తను ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం KCRకు కూతురు, కొడుకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు అనుకున్నప్పుడు టీఆర్ఎస్ మీద పూర్తిగా, ఇప్పుడున్న బీఆర్ఎస్ మీద పూర్తిగా KCR తర్వాత అంత ఆధిపత్యం ఉంది. బయట తిరుగుతున్నాడు, కార్యకర్తలను కలుస్తున్నాడంటే కేటీఆరే పూర్తి బాధ్యతలు తీసుకుంటున్నారు.
రైట్.
ఈ సందర్భంగా మనం చూసుకున్నట్టు తన తెలంగాణ జాగృతిని మరొకసారి విస్తరించే క్రమంలో దానికి పోటీగా నేను కూడా బీఆర్ఎస్కి పోటీగా ఉన్నానని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇటీవల కొత్తగా ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. దాని యాక్టివిటీస్, ఆమె జైలు నుంచి వచ్చిన తర్వాత చాలా యాక్టివిటీస్కి చాలా దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇటీవల స్వరాన్ని పెంచడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ జాగృతిని పార్టీగా రూపాంతరం చెందిస్తారా, మరో పార్టీ రిజిస్టర్ చేస్తారా, లేదంటే ఈ విధంగా KCR దగ్గరికి పిలిచి మాట్లాడేటట్టు చేసుకుంటారా, తనకు వాటా ఇస్తారా అనే దాన్ని ఆమె ముందుకు తీసుకొస్తున్న క్రమంలో ఖచ్చితంగా కూడా ఈ విధంగా ముందుకెళ్ళినట్టయితే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఓటు చీలి నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పి బీఆర్ఎస్ భావించినట్టయితే ఖచ్చితంగా కూడా కవితతో కాంప్రమైజింగ్ పాలిటిక్స్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులే కలిసిపోయే అవకాశం ఉంటుంది. ఈ లోపు ఎంత వీలైతే అంత తన వాటా ఏంది అని తెలుసుకునే ప్రయత్నం చేసుకుంటుంది. ఈ ప్రయత్నంలో భాగంగా చాలామంది చెప్పినట్టుగా ఆ కవితను సస్పెండ్ చేస్తారు అని కూడా చెప్పడం జరిగింది. కానీ తన కార్యక్రమాలు మరో రూపంలో ఒకవైపు KCRను పొగుడుతుంది. మొన్న ప్రెస్ మీట్లో చూసుకున్నట్టయితే నాకు KCR ఆదర్శం, KCRని అరెస్ట్ నోటీసులు పంపిస్తారా, KCRకి నోటీసులు పంపిస్తే తెలంగాణ మొత్తానికి పంపించినట్టు అని చెప్పి KCRను పొగిడే ప్రయత్నం చేశారు. కానీ KTR గురించి ఎక్కడ మాట్లాడలేదు. తన టార్గెట్ అంతా కూడా తన అన్నపైనే ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
అంటే చూసుకుంటే ఇప్పుడు హరీష్ రావుకి ఇంట్లో విభేదాలు ఉన్నట్టు బయట వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు హరీష్ రావు, కల్వకుంట్ల కవిత కలిసే పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పి కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది మొత్తం అంటే కొత్త పార్టీ పెట్టి వీళ్ళే మొత్తం నడుపుతారు అని చెప్పి అనుకోవచ్చు.
హరీష్ రావు కవితకు పార్టీలో వెళ్ళే అవకాశాలు చాలా తక్కువ. హరీష్ రావుకు ముఖ్యంగా KCR కింద పనిచేయడానికి ఎలాంటి అభ్యంతరం చాలాసార్లు చెప్పడం జరిగింది. KCR ఉన్నంత వరకు KCR ముఖ్యమంత్రిగా ఉంటాడు, KCR కింద పనిచేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చాలా సందర్భాల్లో ప్రకటించడం జరిగింది. అక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే, ఒకవేళ KCR కనుక వారసత్వంలో భాగంగా కేటీఆర్కు బాధ్యతలు అప్పగిస్తున్నట్టయితే హరీష్ రావు తన కింద పని చేస్తాడా? ఎందుకంటే మొదటి నుంచి కూడా హరీష్ రావు సీనియర్, పార్టీ కార్యకర్తలతో పార్టీతో సంబంధం ఉంది, ఉద్యమ నాయకుడిగా మొదటి నుంచి పనిచేస్తున్నాడు. కేసీఆర్కు పూర్తిగా రైట్ హ్యాండ్గా పనిచేసిన వ్యక్తి KTR దగ్గర జూనియర్గా పనిచేస్తాడా లేదా అనే ఒక సంశయం అయితే వచ్చింది. అయితే ఇటీవల గత కొంతకాలం క్రితం హరీష్ రావే స్వయంగా చెప్పడం జరిగింది, నేను KTR కింద కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను, KTR అధ్యక్షుడైనా నాకేం అభ్యంతరం లేదు, తర్వాత ముఖ్యమంత్రి అయినా నాకేం అభ్యంతరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వచ్చే ఎన్నికల నాటికి KCR ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలియని పరిస్థితిలో KCR ఒక కాంప్రమైజింగ్ పాలసీలుగా కేటీఆర్కి అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తూ అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ హరీష్ రావుకు అప్పగించాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా భావిస్తున్న తరుణంలో, ఈ రాజకీయ విశ్లేషణలు జరుగుతున్న తరుణంలో కవిత ఎంటర్ అయ్యి మీరు మీరు పంచుకుంటే మరి నా పరిస్థితి ఏంది, నన్ను మీరు పూర్తిగా అవాయిడ్ చేస్తున్నారు, కనీసం నన్ను అరెస్ట్ చేసినప్పుడు కనీసం పార్టీ నుంచి ఎలాంటి నిరసన వ్యక్తం చేయలేదు.
Yes,
అదే గనుక KTR విషయంలో కొన్ని కేసులు వచ్చినప్పుడు పార్టీ నుంచి వ్యతిరేకత వచ్చింది, నిరసనలు వ్యక్తం చేశారు, నా విషయంలో మీరు పట్టించుకోవట్లేదు అనే దాని మీద ఆమె ఒక లేఖ రాయడం జరిగింది. తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి, నేను కూడా ఉన్నానని KCR గుర్తించాలనే ఉద్దేశంతో తను ఈ కార్యక్రమాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. KCR రెండు కళ్ళు అన్నప్పుడు టీఆర్ఎస్ను బీఆర్ఎస్ను KTR నడిపిస్తున్న నేపథ్యంలో తెలంగాణ జాగృతిని విస్తరించి పార్టీగా రూపాంతరం చెందుతుందా అనేది కూడా ఇప్పుడు ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది.
right
కవితకు సంబంధించి KCRని ఇప్పటివరకు లేఖ రాసినప్పటికీ తనను లేఖ రాసిన అనంతరం KCRని పొగిడే ప్రయత్నం చేస్తుంది, కేటీఆర్ని దూరం పెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది.
right right thank you sir.